క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తి నేటి యువతలో ఇంకానూ కొనసాగాలని డైట్ ప్రిన్సిపాల్ ఎం జ్యోతి కుమారి అన్నారు. జిల్లా విద్యా శిక్షణ సంస్థలు గురువారం క్విట్ ఇండియా ఉద్యమ సంస్మరణ కార్యక్రమం వినూత్నంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చినా ఇంకా కొన్ని అవాంఛనీయ అవలక్షణాలు దేశంలో అమలు జరుగుతున్నాయని, అవినీతి, అశుభ్రత, అసమానత, మాదక ద్రవ్యాలు మొదలగునవి విచ్చలవిడిగా జరుగుతున్నాయని, వీటిని దేశం నుండి పారద్రోలడానికి అందరూ కంకణం కట్టుకోవాలని ఆమె ఉద్బోధించారు. క్విట్ ఇండియా ఉద్యమం భారత స్వాతంత్ర ఉద్యమాన్ని మరో మలుపు తిప్పిందని పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన గాంధీజీ చేసిన ప్రసంగంలో మరణమో లేక స్వాతంత్రమో అని ఆయన గర్జించిన సందర్భాన్ని సీనియర్ అధ్యాపకులు జీజీఎస్ నాగేశ్వరరావు గుర్తు చేశారు. ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో జాతీయ కాంగ్రెస్ సారథ్యంలో జరిగిన ఉద్యమాన్ని, నాయకుల త్యాగాన్ని ఆయన వివరించారు. డైట్ నుండి భీమునిపట్నం వీధుల్లో క్విట్ ఇండియా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు C A Somayajulu, M Mahalakshmi, J Madhavi, P Harini, G Ravi తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారి పక్కన నిలబడ్డావు.